ఈ మధ్య కాలంలో మహిళా సంఘాలకు సంబంధించి ప్రతి డ్వాక్రా గ్రూప్ మహిళలు అందుబాటులో లేకపోయినా సరే వాళ్ళని పిలిపించి బయోమెట్రిక్ ఫేస్ క్యాప్చరింగ్ చేయిస్తున్నారు. ఈ విధమైనటువంటి ప్రాసెస్ ఎందుకోసం అంటే ఇకపై నుంచి ప్రతి డ్వాక్రా లోన్ కూడా ఎంసీపీ ప్రాసెస్ ద్వారానే ఇవ్వాలి అని మన ఏపీ గవర్నమెంట్ కొన్ని రూల్స్ తీసుకొచ్చింది. అయితే ఈ రూల్స్లో భాగంగా మన ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం ఏసీఎల్పి అనే ఒక కొత్త వెర్షన్ని ప్రవేశపెట్టింది. ఏసీఎల్పి అంటే అడ్వాన్స్ క్రెడిట్ లైవ్లీహుడ్ ప్లాన్. ఈ ఏసీఎల్పి ప్రాసెస్ అనేది మూడు దశల్లో జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి ఫేషియల్ ఐడెంటిటీ, అంటే ముఖ గుర్తింపు. ఈ మొదటి దశలో ప్రతి మహిళ చేత బయోమెట్రిక్ వేయించి ఫేస్ రికగ్నైజ్ ప్రాసెస్ చేయిస్తున్నారు. ఈ మొదటి దశ వలన ఉపయోగం ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఐదు మే నెల నుంచి ఈ కొత్త విధానం ద్వారా ప్రతి ఒక్క డ్వాక్రా గ్రూపులకు ఫేషియల్ ఐడెంటిటీ చేయిస్తున్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఒక డ్వాక్రా గ్రూప్లో ఉన్నాను అనుకోండి. అయితే ఈ ప్రాసెస్ కోసం మా గ్రూపు సభ్యులను అందరినీ పిలిపించిన టైంకి నేను మా గ్రామంలో లేకుండా వేరే ఊర్లో ఉన్నాను అనుకోండి. సరే, మౌనిక లేదు కదా, సో మౌనిక ప్లేస్లో వేరే ఎవరినైనా మహిళను రప్పించి ఫేషియల్ ఐడెంటిటీ జరిపించేద్దాము అని అనుకొని ఇంకెవరినైనా మహిళను మా గ్రూప్లో నిలబెట్టి ఫోటో తీపిస్తే గనక తర్వాత జూన్ నెలలో జరగబోయే ఈ ప్రాసెస్లో నన్ను ఫేషియల్ ఐడెంటిటీకి యాక్సెప్ట్ చేయదు. ఎందుకు అంటే ఈ ప్రాసెస్ అనేది ప్రతి నెల కండక్ట్ చేయాలి, లేదా వీలు కుదిరిన పక్షంలో ప్రతి మూడు నెలలకు ఒకసారైనా ఈ ఫేస్ క్యాప్చరింగ్ అనేది చేయిస్తారు. సో మొదటిసారి ఎవరి ఫేస్ని అయితే గుర్తింపు చేస్తారో ప్రతి నెల జరగబోయే ఈ ప్రాసెస్లో ఆ ఫేస్ని మాత్రమే ఐడెంటిఫై చేస్తారు. కాబట్టి పక్కాగా ఈ ప్రాసెస్ కోసం ప్రతి డ్వాక్రా మహిళ బయోమెట్రిక్ ఫేషియల్ ఐడెంటిటీ ఇవ్వాల్సిందే. అలా కాకుండా మీ ప్లేస్లో వేరే ఎవరినైనా పెట్టి ముఖ గుర్తింపు చేయించేద్దాము అని అనుకుంటే కుదరదు. ఇక రెండవ దశ ఏంటంటే జియో ట్యాగింగ్. ఈ జియో ట్యాగింగ్ అర్థం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మే నెలలో మా డ్వాక్రా గ్రూప్ మీటింగు మా వీధిలో ఉన్న రామాలయంలో కండక్ట్ చేసాము అనుకోండి. ఈ జియో ట్యాగింగ్ ఈ రామాలయం అనే ఈ ప్లేస్ని ట్యాగ్ చేస్తుంది. నెక్స్ట్ టైం నుంచి ప్రతిసారి కూడా మా గ్రూప్ మీటింగు మా వీధిలో ఉన్న రామాలయంలో మాత్రమే కండక్ట్ చేయాలి. అలా కాకుండా వేరే ఏదైనా స్కూల్లో కానీ బ్యాంక్లో కానీ మీటింగ్ జరుపుతాము అంటే కుదరదు. ఎందుకోసం అంటే ఫస్ట్ టైం మీటింగ్ జరిపిన ప్లేస్ని జియో ట్యాగింగ్ చేయించడం వలన నెక్స్ట్ టైం మీటింగు ప్రతిసారి కూడా సేమ్ ప్లేస్లో జరిపించి తీరాలి. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే జియో ట్యాగింగ్ అంటే ప్లేస్ని ట్యాగ్ చేయడం అని అర్థం. అయితే ఇంతకు ముందు వెలుగు ఆఫీస్ అధికారులు డ్వాక్రా గ్రూప్ మీటింగ్ జరిపించేటప్పుడల్లా ఒక పది డ్వాక్రా గ్రూపులను పిలిపించేసి ఒకేసారి వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి స్థలంలో మీటింగ్ జరిపించేసేవాళ్ళు. అలా మీటింగ్ జరిపించడం వలన రికార్డ్ వెరిఫికేషన్ అయినా లేదంటే వేరే ఏ పని అయినా పక్కాగా చేయకుండా ఏదో గాబరా గాబరాగా మీటింగ్ జరిపించేసేవాళ్ళు. సో ఇకపై నుంచి ప్రతి డ్వాక్రా గ్రూప్కి వాళ్ళకు అనుకూలంగా ఉండే స్థలంలో మాత్రమే అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా డ్వాక్రా గ్రూప్ మీటింగు మా వీధిలో మాత్రమే, మాకు అనుకూలమైనటువంటి స్థలంలో మాత్రమే మీటింగ్ కండక్ట్ చేయాలి తప్ప వెలుగు ఆఫీస్ అధికారులకు అనుకూలంగా ఉండే ప్లేస్లోకి రప్పించి మీటింగ్ జరిపించకూడదు. అదేవిధంగా ప్రతిసారి సేమ్ ప్లేస్లో మీటింగ్ జరిపించి తీరాలి. జియో ట్యాగింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇది, ప్లేస్ని ట్యాగ్ చేయడం అని అర్థం. ఇక మూడవ దశ ఏంటంటే ఎంసీపీ ప్రాసెస్. ఎంసీపీ అంటే మైక్రో క్రెడిట్ ప్లాన్. ఈ ఎంసీపీ అనేది కొత్త విధానం ఏమి కాదు. ఈ ఎంసీపీ ప్రాసెస్ అనేది బ్యాంక్లో ఎప్పటి నుంచో ఉంది. బట్ ఇప్పుడు గవర్నమెంట్ పక్కాగా ఫాలో అవ్వాలని చూస్తుంది. సో అసలు ఈ ఎంసీపీ విధానం దేనికోసం అంటే, ఇకపై నుంచి డ్వాక్రా మహిళలకు ఇవ్వబోయే ప్రతి ఒక్క లోన్ కూడా వ్యాపారం కోసం మాత్రమే వాడాలి, సొంత అవసరాలకు వాడకూడదు. అలా అని ఒక గ్రూప్లో పది మంది సభ్యులు ఉన్నారు అనుకోండి, ఈ పది మందికి ఒక పదిహేను లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ శాంక్షన్ చేసింది అనుకోండి. ఈ పది మంది సభ్యులలో ఒక ఐదుగురు సభ్యులు ఒక్కొక్కరు లక్ష రూపాయలు చొప్పున ఐదు లక్షల రూపాయలు, ఇంకా మిగతా ఐదుగురు ఒక్కొక్కరు రెండు లక్షల రూపాయలు చొప్పున పది లక్షల రూపాయలు లోన్ తీసుకున్నారు అనుకోండి. ఈ ఐదుగురు లక్ష రూపాయలు దాటి లోన్ తీసుకున్నారు కాబట్టి ఈ ఐదుగురులో ఎవరో ఒక్కరినైనా వ్యాపారం కోసం లోన్ తీసుకుంటున్నట్టు యూనిట్ చూపించాలి. నిజానికి ప్రతి డ్వాక్రా మహిళ తీసుకోబోయే ప్రతి ఒక్క లోను కూడా ఆదాయ వనరు కోసం చూపించాలి. అంటే ఉదాహరణకు పశువులు కొనుక్కోవటం కోసం కానీ, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టడం కోసం కానీ అలా చేయాలి తప్ప తమ సొంత అవసరాల కోసం బంగారం కొనుక్కోవటం కానీ లేదా వేరే ఏదైనా అవసరం కోసం కానీ లోన్ వాడకూడదు. ఖచ్చితంగా ప్రతి డ్వాక్రా లోన్ కూడా వ్యాపారం కోసం మాత్రమే ఇకపై నుండి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి లోన్ తీసుకునే ప్రతి మహిళ కూడా యూనిట్ చూపించాలి అనేది గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ప్రస్తుతం గ్రూప్లో ఎవరో ఒక్కరు మహిళ మాత్రం యూనిట్ చూపిస్తే సరిపోతుంది. అది కూడా లక్ష దాటి ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళు మాత్రమే గ్రూప్లో ఒక్కరు యూనిట్ చూపిస్తే సరిపోతుంది. కానీ గవర్నమెంట్ ప్రతి ఒక్క డ్వాక్రా లోన్ కూడా యూనిట్ చూపించమని అడిగే అవకాశం ఫ్యూచర్లో ఖచ్చితంగా ఉంటుంది. కానీ ప్రస్తుతానికి గ్రూప్లో ఎవరో ఒకరు మాత్రం యూనిట్ చూపిస్తే సరిపోతుంది. అదేవిధంగా ఇది వరకు డ్వాక్రా లోన్ ఏ విధంగా ఉండేది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక డ్వాక్రా గ్రూప్లో ఒక పది మంది సభ్యులు ఉన్నారు అనుకోండి. సో ఆ పది మంది సభ్యులకి ఒక ట్రిప్లో ఒక పది లక్షల రూపాయలు లోన్ శాంక్షన్ అయ్యింది అనుకోండి. సో ఆ పది మందికి బ్యాంక్ లోన్ శాంక్షన్ చేసిన టైంకి లోన్ అవసరం ఉన్నా లేకపోయినా ఆ లోన్ తీసుకొని వాడుకునేవాళ్ళు. కానీ ఇకపై నుంచి ఈ ఎంసీపీ ప్రాసెస్ విధానం ప్రకారం ఏం జరగబోతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక గ్రూప్లో ఒక పది మంది సభ్యులు ఉన్నారు అనుకోండి. ఈ మే నెలలో లోన్ శాంక్షన్ అయ్యింది అనుకోండి. సో ఈ మే నెలలో ఆ పది మంది సభ్యులు ఒక ఐదుగురికి మాత్రమే అవసరం ఉందనుకోండి. ఆ ఐదుగురు మంది సభ్యులు లోన్ యూజ్ చేసుకొని రిమైనింగ్ ఆ ఐదుగురిలో ఒక మెంబర్కి ఆగస్ట్ నెలలో ఒక లక్ష రూపాయల లోన్ అవసరము అనుకోండి. అప్పుడు ఈ వివోఏ లాగిన్లో ఈ మహిళ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇచ్చి నాకు మే నెలలో కాకుండా ఆగస్ట్ నెలలో ఒక శాంక్షన్ చేయండి అని చెప్పి ఆమె వివోఏ లాగిన్లో గనక తన యొక్క పూర్తి వివరాలు ఇచ్చి లోన్కి అప్లై చేసుకుంటే గనక ఆ ప్రాసెస్ ప్రతిదీ ఆ సంబంధిత బ్యాంక్ అధికారికి ఆ లాగిన్ వివరాలన్నీ వెళ్ళి ఆయన ఈ మహిళ యొక్క లోన్ ప్రాసెస్ని ఈమెకు కావాల్సినటువంటి టైంకి ఆగస్ట్ నెలలో శాంక్షన్ అయ్యే విధంగా ప్రాసెస్ చేస్తారనమాట. సో ఈ విధంగా ఎంసీపీ ప్రాసెస్ ప్రకారం ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ కూడా వాళ్ళకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు లోన్ తీసుకోవచ్చు అనమాట. మీకు ఆగస్ట్ నెలలో లోన్ అవసరమైతే ఆగస్ట్ నెలలో తీసుకోవచ్చు, డిసెంబర్ నెలలో లోన్ అవసరమైతే డిసెంబర్ నెలలో తీసుకోవచ్చు అనమాట. బ్యాంక్ లోన్ శాంక్షన్ చేసిన టైంకి గ్రూప్లో పది మందికి లోన్ అవసరం ఉన్నా లేకపోయినా ఎప్పుడు అవసరమైతే అప్పుడు మీ వివోఏ లాగిన్లో మీరు అప్లై చేసుకుంటే గనక మీ లోన్ యొక్క ప్రాసెస్ అంతా మీకు ఏ నెలలో కావాలి ఏంటి అనేది వివోఏ లాగిన్లో డైరెక్ట్ ఆ మెసేజ్ మీ సంబంధిత బ్యాంక్ అధికారికి చేరుకొని ఆయన మీ యొక్క లోన్ ప్రాసెస్ని మీకు ఏ నెలలో కావాలో ఆ నెలలోనే శాంక్షన్ చేస్తారనమాట. సో మన ఏపీ గవర్నమెంట్ మహిళా సంఘాల కోసం కొత్తగా తీసుకొచ్చిన విధానాలు ఈ విధంగా ఉన్నాయండి. సో ఈ ఎంసీపీ ప్రాసెస్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, కంపల్సరీగా మీ ప్రతి ఒక్క డౌట్ని క్లారిఫై చేస్తానండి. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి.